Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రోగ్రామ్ చేశారు, ఏ విధంగా చేస్తారు
మీరు ఇదే ఇదే ప్రోటోకాల్ ఆ రోజు మాట్లాడితే ఈ రోజు అందరూ హర్షిస్తారు.
సార్? నేను ఇప్పుడు ఎమ్మెల్యే సార్, అప్పుడు కాదు.
వీళ్ళు హర్షిస్తారు. ఆ- ఆ రోజు కాకపోయినా మీరు వేదిక మీద కూర్చున్నారు.
నా హక్కు నేను అడుగుతాను. అడగొద్దా చెప్పండి, అడగకూడదా చెప్పండి, అడగొద్దా చెప్పండి, అడగకూడదా చెప్పండి.
ఆ రోజు మీరు వేదిక మీద కూర్చున్నారు. కాకపోయినా మీరు వేదిక మీద కూర్చున్నారు.
గొంతు నొక్కేస్తారా?
ఈ రోజు సభ మాట్లాడతారు.
ఏంటిది ఏంటిది? కలెక్టర్లు వచ్చేసి మీరు ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా ప్రోటోకాల్ పాటించకుండా ప్రోగ్రామ్ చేయడం అనేది ఇది ధర్మమేనా? ఒకసారి ఆలోచించండి. మా హక్కును అడుగుతున్నాం మేము, అంతే తప్ప మేము మేమేమన్నా తప్పు మాట్లాడుతున్నామా? సీఈఓ గారికి ఎన్నిసార్లు చెప్పాం? ఒక్క ప్రోగ్రామ్ కి చెప్పారా మాకు? సింగిల్ ప్రోగ్రామ్ కి చెప్పారా సీఈఓ గారు? సీఈఓ గారు మీరు ఏదైనా కానీ నిన్న మండల మీటింగ్ జరిగితే, నిన్న ప్రజావేదిక జరిగితే నాకు కనీసం ఇంటిమేషన్ లేదు, ఆహ్వానం లేదు. మరీ ఇంత దారుణమా
కాదు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
సార్? సార్ సార్ చెప్పండి.